Hi friends, welcome to our channel. So Peddi glimpse ఇంకా 2 రోజులు మాత్రం మిగిలి ఉంది. ఈ రోజు తీసేస్తే శుక్రవారం, శనివారం, ఇంకా జస్ట్ 2 డేస్ మాత్రం మిగిలి ఉంది. మరి Peddi Glimpse 24 గంటల్లో ఎప్పుడైతే యూట్యూబ్లో డ్రాప్ అవుతుందో అప్పటి నుంచి 24 గంటల్లో దీని టార్గెట్ ఎంత, గతంలో ఏ ఏ గ్లిమ్స్ 24 గంటల్లో ఎన్ని వ్యూస్ క్రియేట్ చేసి ఎంత రికార్డ్ పెట్టింది అనేది ఒకసారి మనం ఒక టాప్ 7 సినిమాలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో మొదటిగా చూసుకుంటే దేవరా సినిమా. దేవరా సినిమా హిందీ వర్షన్ 24, దేవరా గ్లిమ్స్ హిందీ వర్షన్ 24 అవర్స్లో 18.57 మిలియన్ వ్యూస్, అది టాప్ 7లో ఉంది. టాప్ 6లో వేర్ is Pushpa, Pushpa cinema glimpse, అది తెలుగు గ్లిమ్స్, అది 24 గంటల్లో 20.45 మిలియన్ వ్యూస్ సాధించింది. అలాగే టాప్ 5లో ఉంది కంగువా. కంగువా మూవీ 20.77 మిలియన్ వ్యూస్ 24 గంటల్లో సాధించింది. అలాగే గుంటూరు కారం 20.98 మిలియన్ వ్యూస్తో అది 24 గంటల్లో అంత సాధించింది. సో దేవరా మూవీ, దేవరా తెలుగు 24 గంటల్లో 26.17 మిలియన్ వ్యూస్ సాధించింది. అలాగే వేర్ is Pushpa Hindi version, ఇందాక మాట్లాడుకున్న తెలుగు వర్షన్, సో ఇది హిందీ వర్షన్, 27.67 మిలియన్ వ్యూస్ సాధించింది వేర్ is Pushpa Hindi version. అలాగే టాప్ 1లో ఉంది టాక్సిక్. టాక్సిక్ మూవీ 36 మిలియన్ వ్యూస్ సాధించింది. 24 గంటల్లో టాప్ 1లో ఉంది టాక్సిక్ మూవీ, యష్ మూవీ. సో ఖచ్చితంగా నా అంచనాల ప్రకారం ప్రస్తుతం పెద్దికి ఉన్నటువంటి క్రేజ్ని దృష్టిలో పెట్టుకుంటే 24 గంటల్లో టాక్సిక్ వ్యూస్ని కూడా దాటేసి టాప్ 1 టాక్సిక్ని బీట్ చేసి 40 మిలియన్ వ్యూస్ ఖచ్చితంగా సాధిస్తుంది. ప్రజెంట్ మార్కెట్లో పెద్దికి ఉన్నటువంటి క్రేజ్ అలాంటిది. జస్ట్ ఫస్ట్ లుక్తోనే మార్కెట్ని షేక్ చేశాడంటే, ఒక్కసారి గ్లిమ్స్ వచ్చిందంటే ఇండియా వైడ్ మొత్తం షేక్ అవడం ఖాయం. సో ఖచ్చితంగా Peddi Glimpse ఒక్కసారి వచ్చిన తర్వాత ఆ ప్రకంపనలు ఎలా ఉంటాయో, ఒక భూకంపం కైండ్ ఆఫ్ వైబ్రేషన్స్ ఇండియా వైడ్గా ఈ సినిమా గురించే హాట్ టాపిక్ మాట్లాడుకుంటారు, ఆ రేంజ్లో ఉండబోతుంది. సో మీరు ఎంత వ్యూస్ క్రియేట్ చేస్తుంది, రికార్డ్ క్రియేట్ చేస్తుంది, ఆల్ టైమ్ రికార్డ్ పెడుతుంది అనేది, 24 అవర్స్లో ఎంత వ్యూస్ వస్తుంది అనేది, ఏ సినిమా టాక్సిక్ని 36 మిలియన్ వ్యూస్ని బీట్ చేసి 40+ మిలియన్ వ్యూస్ పెడుతుందా పెడతాన్ని కామెంట్స్లో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.